అవిసె చెట్టు. అవిసె చెట్టు ఆకు కొద్దిగా గుల్లసున్నం కలిపి నూరి పైన పట్టించి గవద బిళ్ళలకు దూది అంటిస్తుంటే గవద బిళ్ళలు తగ్గిపోతాయి. లేక వట్టి ఆకు రసమైనా పైన పూస్తుంటే బిళ్ళలు తగ్గిపోతాయి. సుఖ విరోచనానికి, లావు తగ్గటానికి అవిసాకుతో ఆకుకూర వండి తింటుంటే సుఖ విరోచనమై పొట్ట మొదలైన చోట్ల అతిగా పెరిగిన కొవ్వు మొత్తం కరిగిపోయి నడుము సన్నగా తయారవుతుంది. కంటి రోగాలకు అవిసాకు కడిగి చేతితో నలిపి రసం తీసి వడపోసి ఒక చుక్క కంటిలో వేసుకుంటుంటే కంటి మసకలు తగ్గి చూపు నిర్మలమవుతుంది. రేచీకటి కూడా తగ్గిపోతుంది. శరీరానికి తెల్లని కాంతి, సౌందర్య ప్రాప్తి. అవిసె పూలు తెచ్చి ఆరబెట్టి దంచి జల్లించి నిలువ చేసుకోవాలి. రోజూ తగినంత పొడిని గేదె పాలతో, పచ్చిపాలు కావాలి, కలిపి మెత్తగా నూరి అందులో కొద్దిగా వెన్న కలిపి దీనిని శరీరానికి నలుగుపిండిలాగా మర్దన చేసి ఆరిపోయిన తరువాత స్నానం చేస్తుంటే శరీరంలోని నలుపంతా విరిగిపోయి చర్మమంతా తెల్లగా సౌందర్యవంతంగా తయారవుతుంది. మూత్రపిండాల రక్షణ కొరకు అవిసె గింజల్ని దోరగా వేయించి వాటిలో సగం తూకంగా కండచక్కెర పొడి కలిపి రోటిలో మెత్తగా అయ్యేంత వరకు దంచాలి. తరువాత ఆ ముద్దను పది గ్రాముల మోతాదుగా లడ్లులాగా తయారు చేసి నిలవ ఉంచుకోవాలి. మూత్రపిండాలు పాడైన వారు, అనేక మూత్రవ్యాధులతో బాధపడేవారు ఉదయం సాయంత్రం ఆహారానికి ముందు ఒక గంట ముందు ఒక అవిసె లడ్డు తింటూ ఉంటే అతి త్వరగా సమస్యలు తగ్గుతాయి. సౌందర్య ప్రాప్తికి మరో రకం. సీమ అవిసె గింజలు, మినప్పప్పు, గోధుమలు, దోరగా వేయించిన పిప్పర్ల పొడి సమభాగాలుగా కలిపి నిలువ చేసుకుని ప్రతిరోజు స్నానానికి ముందు ఒక గంట ముందు తగినంత పొడిని మంచి నెయ్యితో బాగా కలిపి ఆ ముద్దను శరీరమంతా రుద్దుకుని అది బాగా ఆరిన తరువాత స్నానం చేస్తుంటే మంచి శరీరకాంతి కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.